దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాక్యాన్ని మనం చదువుకుందాము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, మిమ్మును అనాథలుగా విడవను, మీ యొద్దకు వత్తును. మిమ్ములను అనాథలుగా విడవను అని ఉదయకాలం దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభువు ఈ మాటలను తన శిష్యులతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన శిష్యులతో మాట్లాడుతూ మరి చెప్తూ ఉన్న మాటలు ఇవి కదా. ఆయన తన శిష్యులను ప్రేమించి మరి పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చూస్తే, ఇదిగో నేను నేను తిరిగి తిరిగి నా తండ్రి దగ్గరికి నేను వెళ్తాను. ఇదిగో మా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, నేను మీకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను. ఇంకొన్ని రోజులకి లోకం నన్ను చూడదు, ఆ తర్వాత నన్ను చూస్తుంది అని వారికి ధైర్యంను చెప్తూ దేవుడు మా యేసుప్రభు మాట్లాడుతూ ఈ మాటను అంటున్నాడు. మిమ్మును అనాథలుగా విడవను, మీ యొద్దకు వత్తును. నేను ఇన్ని రోజులు నేను మీతో ఉన్నాను కదా, మీతో సహవాసం చేశాను కదా. మీరు ఒకవేళ మీరు ఆలోచిస్తున్నారేమో, వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడే, మేము ఒంటరి వారైపోతామే, మేము దిక్కులేని వారం అయిపోతామే, మాకెవరు తోడుండరే అని మీరు ఆలోచిస్తున్నారేమో. ఇదిగో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో నా శిష్యులారా, నేను మీతో చెప్పినది ఏమంటే, మిమ్మల్ని అనాథలుగా విడవడానికి నాకు ఇష్టం లేదు, నేను తిరిగి మీ దగ్గరికి వస్తాను అంటున్నాను. అవును, ఒక అనాథ బిడ్డ యొక్క బ్రతుకును మనం చూసినట్టయితే చాలా ఘోరంగా ఉంటుంది. తల్లిదండ్రులు వారిని వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు. వారు బ్రతకడానికి, వారి జీవనోపాధికి చాలా ఇబ్బంది పడతారు. బ్రతికిన కాలం కూడా కష్టముతో వారు తల్లిదండ్రుల సహాయం లేకనే ఒంటరి వారై బ్రతకాల్సి వస్తుంది. వారు తన తమను ప్రేమించేవారు ఎవరు లేక, వారిని సరి అయిన మార్గంలో నడిపించేవారు లేక, వారు వారు స్వతహాగా వారు జీవనం చేస్తారు. ఎవ్వరి తోడుండదు కదా. మరి మనము చాలా మట్టుకు ఈ అనాథులు అన్న వారిని ఆశ్రమాల్లో మనం చూడొచ్చు. చిన్నపిల్లలను తల్లిదండ్రులు వద్దని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఎన్నో రకాలైన ఇబ్బందులు పిల్లలు పడుతూ ఉంటారు కదా. మరి ఈ ఉదయకాలమున దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, అనాథలైన బ్రతుకులను నేను మీకు ఇవ్వదలుచుకోలేదు, మిమ్మల్ని నేను వదిలిపెట్టడం లేదు, నేను మీకు సహాయము చేసే దేవుడను అని ఆయన తన శిష్యులతో చెప్తున్నాడు. నేను వెళ్ళిపోవడం మీకు మేలు కలుగుతుంది, నేను వెళ్ళిపోతే వేరొక ఆదరణకర్త మీ దగ్గరికి వస్తాడు. ఆయన ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా.
ఆయన మీతోనే ఉంటాడు, మీలోనే ఉంటాడు, మీకు సహాయము చేస్తాడని యేసయ్య శిష్యులతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అవును, అనాథగా వదిలిపెట్టను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నీకు సహాయము చేస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను నడిపిస్తాను, నేను నిన్ను పోషిస్తాను, నేను నిన్ను బలపరుస్తాను అని యేసయ్య ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, నాకెవ్వరు లేరు, నాకెవరి సహాయము లేదు, నేను ఒంటరి వాడను, అందరూ నా చేయి వదిలేశారు, దిక్కులేని స్థితిలో ఉంటున్నాను, బలహీనంగా ఉంటున్నాను, అయ్యో నా పరిస్థితి ఏమని నువ్వు అనుకుంటున్నావా? అట్లాంటి వారితో దేవుడు ఈరోజు మాట్లాడుతుంటున్నాడు. ఆయన నీ తోడై ఉండి దేని కొరకైతే నిన్ను పిలిచాడో, ఏ నిమిత్తమైతే నిన్ను ఎన్నుకున్నాడో, ఏ పని చేయాలని దేవుడు నీ నీ ద్వారా ఏ పని చేయించాలని ఆశపడుతుంటున్నాడో, ఆయన నీతో ఉండి నీలో ఉండి ఆయన కార్యాన్ని నెరవేర్చే దేవుడు ఉంటున్నాడు. అవును, దేవుని యొక్క శక్తి మనకు అవసరం. అపోస్తుల కార్యంలో మనం చూసినట్టయితే మేడ మీద గదిలో ప్రార్థించేటప్పుడు ఆ శిష్యులను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు కదా. అనాథలుగా మిమ్మల్ని వదిలిపెట్టను, ఆదరణకర్తను పంపుతానన్న దేవుడు పరిశుద్ధాత్మ దేవుని పంపించాడు. పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చినప్పుడు వారు శక్తిని అందుకున్నారు కదా. శక్తిని అందుకున్న ఆ శిష్యులు గొప్ప కార్యాలను చేశారు, భూమిని తలకిందులుగా చేశారు. ఒక్కరోజు పేతురు నిలబడి మాట్లాడితే ఐదు వేల మంది, మూడు వేల మంది రక్షింపబడ్డారు కదా. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నప్పుడు శక్తి మనకు వస్తుంది. హల్లెలూయా. బలహీనులు కాక బలవంతులుగా, శక్తివంతులుగా పరిశుద్ధాత్మ దేవుడు కార్యమును చేస్తాడు. అందుకనే యేసయ్య అన్నాడు, నేను వెళ్ళిపోవడం ద్వారా మీకు క్షేమము కలుగుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని శక్తివంతులుగా చేస్తాడు. ఆయన మీతో మీలో ఉండి కార్యాన్ని చేస్తాడు. అవును, మనలో ఉండి కార్యాన్ని చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. నీలోనే ఉన్న దేవుడు నీతో ఉన్నప్పుడు నువ్వు అనాథ ఎట్లవుతావు? నువ్వు అనాథ కాదు కదా. ఆయన మన మీ యొద్దకు తిరిగి వస్తానన్నమాట నెరవేర్చాడు. పరిశుద్ధాత్మ దేవునిగా ఆయన మన మధ్యలోకి వచ్చినాడు. ఎన్నటికీ మనం చేయి విడవని, ఎప్పుడూ ఎడబాయనని, ప్రతి పనిలో దేవుడు మనల్ని బలపరుస్తూ, మనల్ని ఆదరిస్తూ ఈ లోకంలోనికి మనల్ని పంపుతూ ఉంటున్నాడు. ఆయన మన ద్వారా కార్యాలను చేయాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఇన్ని రోజులు స్వతహాగా మనం ఎన్నో ప్రయత్నాలు చేశాం కదా.
మనం ఎన్నో ప్రయత్నాలు చేసాం మన సొంతంగా వెళ్ళి, అయ్యో నాకెవ్వరు లేరే, నేనే వెళ్తాను, నేనే చేసుకుంటాను, నేనే తెచ్చుకుంటాను, నా ద్వారానే ఇది అవుతుందని మనం అనుకొని ఎన్నో కార్యాలను మనం చేశాం. కానీ జయము మనకు కలగలేదు. ఎందుకో తెలుసా? నీలో పరిశుద్ధాత్ముడు లేడు కాబట్టి. ఈరోజు దేవా, నువ్వు వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కదా, నువ్వు అన్నావు కదా అనాథలుగా విడవనని చెప్పావు కదా, నా యొద్దకు తిరిగి వస్తానని నువ్వు చెప్పావు కదా. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం ప్రకారం ఉదయకాలం నిన్ను అడుగుతుంటున్నాను ప్రభువా, ఆత్మైన దేవా నా దగ్గరికి రా ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుడా నాలోనికి రా ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుడా నాతో సహవాసము చేసి నేను ఏ మార్గము గుండా వెళ్ళాలి, నేను ఎక్కడికి వెళ్ళాలి, నేనేం చేయాలి ప్రభువా, నా శక్తి చేత, నా బలము చేత, నా జ్ఞానము చేత నేను చేయలేను కాబట్టి మీ యొక్క శక్తిని నాలో ఉంచి పరిశుద్ధాత్మ దేవుడా నన్ను బలపరిచి నన్ను నడిపించయ్యా అని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో, నీతిమంతునిగా ఎప్పుడైతే నువ్వు అడుగుతావో, యథార్థంగా నువ్వు ఎప్పుడైతే అడుగుతావో, నువ్వు దేవుడు ఖచ్చితంగా నీకు సహాయము చేస్తాడు. గత కాలంలో ఎన్నోసార్లు ప్రయత్నం చేసిండొచ్చు నువ్వు కార్యాలు చేయడానికి, కానీ నువ్వు పడిపోయావేమో, ఓటమి చవి చూసావేమో, నీ బలము చేత చేయాలనుకున్నావేమో, నువ్వు చేయలేకపోయావేమో. కానీ ఈ రోజు నుంచి దేవుడు నీకు సహాయము చేయబోతూ ఉంటున్నాడు. హల్లెలూయా. శిష్యులను ధైర్యపరిచిన దేవుడు ఉదయకాలం నిన్ను నన్ను ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. శిష్యులతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. అనాథలుగా వదిలిపెట్టడానికి నేను నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఇదిగో నీ కొరకే నేను సిలువ వ్రాణంలో చనిపోబోతున్నాను, నీ కొరకే నేను మరణాన్ని రుచి చూడబోతుంటున్నాను, నీ కొరకే తిరిగి సమాధిలో నుండి నేను లేచి ఇదిగో తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని విజ్ఞాపన చేయడానికి నేను సిద్ధంగా ఉంటున్నాను. నేను నిన్ను విడవను, నిన్ను ఎడబాయను, నిన్ను నేను వదిలిపెట్టను అని యేసయ్య ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు. నా ప్రియమైన వార్లారా, ఇంత గొప్ప దేవుడు కదా, మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. ఈ లోకంలో తల్లిదండ్రులు పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంటున్నారు, ఎక్కడంటే అక్కడ పారవేస్తున్నారు. కానీ నీ నా పరమ తండ్రి, నువ్వు నేను ఇంకా తల్లి గర్భంలో ఉన్నప్పుడే, మనం రూపింపబడక మునుపే, మనం ఇంకా ఈ లోకంను చూడక మునుపే ఆయన మనల్ని చూసి మనల్ని ఏర్పాటు చేసుకొని మనల్ని ప్రేమించి మనం ఇంకా పాపులమై ఉండగానే యేసయ్య తన రక్తాన్ని మన కొరకు కార్చాడు. దేవునికి స్తోత్రం. ఇంత గొప్ప దేవుడు మన దేవుడు. జీవమునిచ్చాడు, కృపనిచ్చాడు, తన శక్తినిచ్చాడు, తన మరి ఆదరణనిచ్చాడు, మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ యేసయ్య ఉదయకాలం నిన్ను అంటున్నాడు, నేను నిన్ను వదిలిపెట్టలేదు. ఒకవేళ కొన్నిసార్లు మనం ఆయన వదిలిపెట్టేస్తున్నామేమో, కానీ ఆయన మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. నిత్యము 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 మనలో మనతో ఉండే దేవుడు. ఈ ఉదయకాలం నువ్వు వేసే ప్రతి అడుగులో పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయబోతుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండబోతుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు సరి అయిన రీతిలో నిన్ను నడిపించబోతుంటున్నాడు. సరి అయిన మార్గానికి నిన్ను తీసుకుని వెళ్ళబోతుంటున్నాడు. సరి అయిన రీతిలో నీ కుటుంబాన్ని కట్టబోతుంటున్నాడు. అన్నిటినీ బాగు చేయబోతుంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే ఆయన నీతో ఉన్నాడు. ఇన్ని రోజులు ఆయన లేక మనం ఉన్నాం. ఈరోజు ఆయన మనతో ఉండబోతుంటున్నాడు. ఇంకా ఎప్పటికీ ఆయన మనల్ని వదిలిపెట్టడు. మనకు తోడుగా ఉండి సహాయము చేసి నడిపిస్తాడు. కాబట్టి నువ్వు ఒంటరిగా ఉన్నావు, నాకు ఎవ్వరు లేరు, నన్ను బలపరిచే వాళ్ళు లేరు, నాకు సహాయం చేసే వాళ్ళు లేరు, నన్ను ఆదరించే వాళ్ళు లేరు, నా సమస్యలు తీర్చే వాళ్ళు లేరు, నన్ను నాకు నా పరిస్థితి ఇంతేనా అని బాధపడుతున్న నీతోనే ఈరోజు యేసయ్య అంటున్నాడు, నేను అనాథగా నిన్ను విడవలేదు బిడ్డ, నేను నీకు తోడుగా నాను. నీ తల్లి, నీ తండ్రి, నీ తన్ అన్నదమ్ములు, అక్కా చెల్లెండలు, నీ బంధువులు, స్నేహితులు, నీ రక్త సంబంధికులు, నీ స్నే నీ యొక్క కావలసిన వారు ఎంతోమంది ఉండి వారు నిన్ను వదిలిపెట్టారేమో, కానీ ఇదిగో నేను నిన్ను వదిలిపెట్టలేదు, నేను నీతోనే ఉన్నాను. నీతోనే ఉండి నేను నిన్ను ఆదరించి నిన్ను బలపరచబోతుంటున్నానని ఉదయకాలం దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనతో దేవుడు ఉన్నాడని, పరిశుద్ధాత్ముడు ఉన్నాడని మనం గుర్తెరిగి ఆయన వైపు చూద్దామా? సహాయం అడుగుదామా? ప్రభువా, నా బలము నా శక్తితో అయితే నేనేమీ చేయలేనయ్యా, నువ్వు నాలో ఉండు ప్రభువా, నాకు సహాయం చేయి ప్రభువా అని అడిగితే ఖచ్చితంగా ఆయన సహాయమును చేసి మనల్ని ఆదరించి నడిపించే దేవుడు అంటున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన వాళ్ళారా, మన దేవుడు ప్రేమించే దేవుడు కదా. ఒకసారిగా కళ్ళు మూసుకుని దేవుని వైపు చూస్తారా? యేసయ్య నాకు సహాయం చేయి ప్రభువా, ఈరోజు నేను ఒంటరి దాన్ని కాదు, ఒంటరి వాడను కాను అని మీరు నాతో ఉన్నారని ఒక ధైర్యాన్ని నాకు ఇచ్చిన దేవానికి వందనాలు. చుట్టూ సమస్యలు ఎన్నెన్నా ఉండొచ్చు, పరిస్థితులు తారుమారవ్వచ్చు, కానీ నీతో నీ దేవుడున్నాడు. ఆపత్కాలమందు నమ్మకునదగిన సహాయకుడు మన దేవుడు. నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. కళ్ళు మూసుకుని ఆయన వైపు చూస్తారా?